సోదర సోదరీమణులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 133వ జయంతిని ప్రజలు ఆనంద ఉత్సాహాలతో జరుపుకుంటున్నారు. మరి మన దేశంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతిని కుల, మత, ప్రాంత, జాతి విచక్షణ లేకుండా ఈ దేశానికి ఒక ప్రజాస్వామిక గమనాన్ని ఇచ్చినటువంటి, ఒక ప్రజాస్వామ్య పాలననిచ్చినటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ జాతుల, మతాల, సంస్కృతుల ప్రజలందరినీ ఏకం చేసేటువంటి, జాతి సమైక్యతను, సమగ్రతను ఇచ్చేటువంటి మహాభారత రాజ్యాంగాన్ని, ప్రపంచంలో విశిష్టమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందించి ఈ ప్రజాస్వామిక పాలనా విధానానికి పునాది వేసి గత 74 సంవత్సరాలుగా ఈ దేశాన్ని సుభిక్షంగా, ఐక్యంగా ఉంచగలిగిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు రాజ్యాంగం ఉన్నందుకే అన్ని కులాల, మతాల, ప్రాంతాల, భాషల ప్రజలు కలిసి ఉన్నాం. మనం రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడితే ఈ దేశంలో ప్రజాస్వామ్యం కూలిపోతుంది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు. భారత రాజ్యాంగ సభలో మాట్లాడుతూ మనకి అడుగున సామాజిక ప్రజాస్వామ్యం లేనటువంటి రాజకీయ ప్రజాస్వామ్యం వ్యర్థమని చెప్పాడు. అంతేకాకుండా ఇంకొక మాట ఆయన చెప్పాడు. ఈ రోజు మనం మరి చాలా ఒక విభిన్నమైనటువంటి ప్రపంచంలోనికి అడుగు పెడతా ఉన్నాం. ఒక పక్క రాజకీయ స్వాతంత్రం వచ్చింది, కానీ అనేక తరాలుగా సాంఘిక ఆర్థిక అసమానతల చేత అణిగిపోతున్నటువంటి ప్రజానీకం ఉన్నారు. ఈ రాజ్యాంగం ద్వారా వారికి సుభిక్షమైనటువంటి పాలన అందించకపోతే, సామాజిక సమానత్వం న్యాయం జరగకపోతే, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అన్ని జనాలకు అన్ని వర్గాలకు అందకపోతే ఏదో ఒక రోజు ఈ దోపిడీకి గురైనటువంటి ప్రజలు ప్రజాస్వామ్య పునాదులను కూల్చివేస్తారని చెప్పి ఆయన హెచ్చరిక చేసినాడు. దాన్ని మనం గుర్తు పెట్టుకోవాలని చెప్పాల్సింది ఈ సందర్భంగా మీకు అందరికి మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం చూస్తా ఉన్నాం ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలను గుర్తుపెట్టుకోండి. కొంతమంది రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు, మాకు కొంతమంది మెజారిటీ వస్తే మేము సంస్కృతిని మారుస్తామంటున్నారు, కొంతమందిని అదేవిధంగా ఈరోజు మత వివక్షత, అదేవిధంగా డివిసివ్ ఫోర్సెస్, విభజన శక్తులు పేటరేగిపోతున్నటువంటి ఈ సందర్భంలో 18వ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతిని మనం జరుపుకుంటున్నాం. నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన విధానాన్ని అనుసరిస్తే తప్ప ఈ జాతికి మనుగడ లేదన్నటువంటి వాస్తవాన్ని ఈ జన్మదినోత్సవం సందర్భంగా మనం అందరం గుర్తుంచుకొని ప్రజాస్వామ్య లౌకిక శక్తులు, పురోగామి శక్తులు, అభ్యుదయవాదులు అందరూ ఏకమై ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, ఆ విధంగా కాపాడుకునేందుకే మనం ఈరోజు దీక్ష పూనాలని, ఆ విధంగా దీక్ష పూని మనం ముందుకు కొనసాగినప్పుడే ఆయనకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వారం అవుతామని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, నామమాత్రంగా పూజలు కాదు, నామమాత్రంగా దండలు కాదు, నామమాత్రంగా జైభీములు కాదు. ఇక్కడ జైభీం పలికి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాలకు వ్యతిరేకంగా దళిత పీడిత జాతి వర్గాలను, మైనారిటీలను అణిచివేసేటువంటి దుష్ట శక్తుల యొక్క పన్నాగాలు, వారి కపట నాటకాలు మనం గుర్తుపెట్టుకుని ముందు కొనసాగాలని, అటువంటి మతవాద, మతోన్మాద, మనువాద శక్తులపైన అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని ఈ సందర్భంగా మరొకసారి నేను మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
Thank you అన్న. జయరాజన్న గారు ప్రత్యేకంగా మీకు కళ.